అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
వివాహేతర సంబంధం, ఆ ముసుగులో జరుగుతున్న అక్రమాలు, హత్యలు రోజుకోటి వెలుగు చూస్తూనే ఉన్నాయి. నిన్న నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం జున్నుతుల గ్రామానికి సంబంధించినటువంటి జ్యోతి అనే మహిళ హత్య గావించబడింది. ఆ హత్య చేసింది ఆర్ఎంపీ మహేష్. వీరిద్దరి మధ్య ఉన్నటువంటి వివాహేతర సంబంధం, ఆ సంబంధంలో వచ్చినటువంటి గొడవలే హత్యకు దారితీసినట్టు తెలుస్తూ ఉంది. వివరాల్లోకి వెళ్ళినప్పుడు ఈ జ్యోతి అనేటువంటి మహిళ శ్రీనివాసరెడ్డి అనేటువంటి తన భర్త, ఇద్దరు పిల్లలతో కలిసి మిర్యాలగూడలో నివాసం ఉంటా ఉంటారు. వీళ్ళు అక్కడ పనిచేసుకుంటూ బతుకుతూ ఉంటారు. వీళ్ళ సొంత గ్రామం మాత్రం గుర్రంపోడు మండలం జున్నుతలు. అక్కడ వాళ్ళ అత్త ఉంటుంది. వాళ్ళ అత్తకి అనారోగ్య సమస్యలు ఉండటం వల్ల నెలసరి ఒకసారి వచ్చేసి ఆమెకు వైద్యం చేపిస్తూ ఉంటుంది. ఆ వైద్యం చేపించే క్రమంలోనే ఆమెకు వైద్యం చేస్తున్నటువంటి గుర్రంపోడు ఆర్ఎంపీ మహేష్తో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త వివాహేతర సంబంధంగా జ్యోతి మహేష్ల మధ్య ఏర్పడింది. గత కొన్ని సంవత్సరాలుగా వీళ్ళ మధ్య ఇల్లీగల్ అఫేర్ నడుస్తూనే ఉందంట. అయితే ఈసారి మిర్యాలగూడ నుంచి తను రైతు బంధు డబ్బులు పట్టడం వల్ల రైతు బంధు డబ్బుల్ని విత్డ్రా చేసుకోవడం కోసం సొంత గ్రామానికి బయలుదేరింది జ్యోతి. అయితే దేవరకొండకు వచ్చేసి ఆమెను రిసీవ్ చేసుకున్నాడు మహేష్. తన కారులో ఎక్కించుకోగానే ఇంతకు ముందు నుంచే వీళ్ళిద్దరి మధ్య గొడవలు నడుస్తున్నాయి. ఎప్పుడు నీ కోసం నేను సొంత గ్రామానికి రావాల్సింది తప్ప నా కోసం నువ్వు మిర్యాలగూడకు రావా, నా మీద నీకు ప్రేమ తగ్గిపోయింది అంటూ ఆ మహిళ గొడవ చేస్తూ ఉండేదంట. నీ భార్య పిల్లను వదిలేసి నన్ను చూసుకో, నన్ను ప్రేమించు, నాతోనే ఉండు, నా కోసం టైం కేటాయించు అని చెప్పేసి ఆ మహిళ తరచుగా మహేష్తో గొడవ పడేదంట. ఎట్టి పరిస్థితుల్లో ఈ మహిళని వదిలించుకోవాలని ముందే ప్లాన్ చేసుకున్నటువంటి మహేష్ తన కారు ఎక్కించుకోగానే మత్తు మందు కలిపినటువంటి కూల్ డ్రింక్ని ఆ మహిళకి ఇవ్వడం జరిగింది. ఆ కూల్ డ్రింక్ తాగిన తర్వాత నెమ్మదిగా అపస్మార స్థితిలోకి వెళుతున్నటువంటి ఆ మహిళకి బలం ఇంజక్షన్లు అని చెప్పేసి గడ్డి మందు ఇంజక్షన్లు మహేష్ ఇవ్వడం జరిగింది. మొత్తంగా 11 ఇంజక్షన్ అని ఆ మహిళకి మహేష్ ఇచ్చాడంట. ఆ 11 ఇంజక్షన్లు తీసుకున్న తర్వాత క్రమంగా ఆ మహిళ బాడీ మొత్తం బ్లాక్లోకి అయిపోతుందంట. ఇక మహిళ చనిపోతుంది అని భావించినటువంటి మహేష్ ఆ మహిళని పాతి పెట్టేందుకోసం అనువైన ప్రదేశాన్ని వెతుక్కుంటూ కారుని అటు ఇటు తిప్పుతున్న క్రమంలో కారు అనుమానాస్పదంగా పోలీస్ పెట్రోలింగ్ వెహికల్ కనపడటం వల్ల పోలీస్ పెట్రోలింగ్ వెహికల్ ఆ కారును వెంబడించి ఆపడం జరిగింది. ఆ పరిస్థితిని గమనించినటువంటి పోలీసులు మహేష్ అనేటువంటి ఆ ఆర్ఎంపీని వెంటనే అదుపులో తీసుకున్నారు. జ్యోతిని ఇమీడియట్గా దేవరకొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే జ్యోతి పరిస్థితి విషమించడం ఫలితంగా ఆమెను అక్కడి నుంచి ఉస్మానియా ఆసుపత్రికి తరలిస్తూ ఉండగా మార్గ మధ్యలో జ్యోతి చనిపోయినట్టు తెలుస్తూ ఉంది. ఒకసారి జ్యోతి మాటల్లోనే ఏం జరిగింది అనేటువంటి వివరాన్ని మీరు వినేటువంటి ప్రయత్నం చేయండి.
నాడు
బలానికి ఫస్ట్
ఏ ఇంజక్షన్లు ఇచ్చిందా?
10 వచ్చిన.
10. మరి నువ్వు ఇన్నెందుకు ఇస్తున్నావు అనలేదా?
అన్న బలాన్ని.
మళ్ళా ఏడ మల్లెపల్లి కన్నేనా? నీ చేతికి ఏదో రెడ్ ఉంది, ఏమైంది చెయ్యికి?
వచ్చింది.
కూర్చున్నాడు.
<laughs>
ఇదా. చేయికి ఇంజక్షన్లు వచ్చిందా? కార్లోనే చేస్తుండ ఇవన్నీ? ఇవన్నీ కార్లోనే అయినాయా బయట అయినాయా?
కార్లోనే.
డాక్టర్ అడుగుతుండు, గట్టి చెప్పు.
కార్లోనే.
కార్లోనే. ఏం గొడవ వల్లే కదా?
మంచిగా ఉన్నాను.
ఆ.
వాంతులు అయితే.
కార్ల కంటే ఎందుకు పోయినా?
అలాగే కొద్దామండి స్కూల్కి.
ఏడుకొద్దామని?
మన ఊరుకు.
జూనంతలకా?
అమ్మా.
మరి ఇప్పుడు ఏడుకోయినా ఆయన వచ్చిందా? రోజు ఉండే మనిషి.
ఎంత తాపిన మందు అనేది మందు అని గ్లాసా?
విన్నారు కదా, దేవరకొండ ప్రభుత్వ ఆసుపత్రిలో జాయిన్ అయినప్పుడు డాక్టర్కి జ్యోతి చెప్తున్నటువంటి మాటలు అవి. అత్యంత జుగుప్సాకరంగా జ్యోతి హత్య గావించబడింది. వివాహేతర సంబంధం కారణంగా ఇప్పుడు రెండు కుటుంబాలు చిత్రమైనటువంటి పరిస్థితి. ఒకవైపు ఆర్ఎంపీ మహేష్కి పెళ్ళైంది, పిల్లలు ఉన్నారు. జ్యోతికి పెళ్ళైంది, పిల్లలు ఉన్నారు. ఈ రెండు కుటుంబాలు కూడా ఇప్పుడు ఇబ్బంది పడే పరిస్థితి. మహేష్ జైలు పాలు కావటం ఫలితంగా ఆ కుటుంబం ఇలా అనాథగా మారిపోయింది, భార్య పిల్లలు అనాథలుగా మారిపోయినటువంటి పరిస్థితి. ఇంకొక పక్క ఈ జ్యోతి చనిపోవటం ఫలితంగా శ్రీనివాసరెడ్డి అనేటువంటి భర్త కానీ ఇద్దరు పిల్లలు కానీ వాళ్ళు కూడా అనాథలుగా మిగిలిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఒక వివాహేతర సంబంధం రెండు కుటుంబాన్ని ఎలా వెదలోకి నెట్టింది, ఎలా బాధలోకి నెట్టిందో ఈ సంఘటన తెలియజేస్తూ ఉంది. నేను రోజు చెప్తా ఉన్నాను, వరుసగా సంఘటన వెలుగులోకి వస్తున్నటువంటి క్రమంలో ప్రతి సంఘటన చెప్తున్నప్పుడు కూడా వివాహేతర సంబంధాలు ఖచ్చితంగా ఎప్పటికైనా గొడవలుగా మారుతాయి, ఘర్షణలుగా మారుతాయి, హత్యలుగా మారుతాయి. ఈ వివాహేతర సంబంధాలని ఇలా మెయింటైన్ చేసుకోకపోవటం అనేటువంటిదే, అంటే మనకున్నటువంటి పద్ధతులు సాంప్రదాయాల్లో ఒక పద్ధతిగా జీవించడం మాత్రమే ఉత్తమమైనటువంటి విషయం. ఇలాంటి సంబంధాల ఫలితంగా కుటుంబాలు ఆగమయ్యే పరిస్థితి ఉంటుంది, పిల్లలు అనాథలుగా మారేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు జ్యోతి పిల్లలు వాళ్ళు అనాథలుగా మారిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు మహేష్కున్నటువంటి పిల్లలు వాళ్ళు కెరీర్ పరంగా చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. ఒక ఇన్లీగల్ అఫేర్ ఈ రెండు కుటుంబాలని ఎలా ఇబ్బంది పెట్టింది అనేటువంటిది ఈ సంఘటన మనకు తెలియజేస్తుంది.